హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి మే 6, 7 తేదీల్లో వీరికి గురు బలం పెరగటంతో అన్ని శుభ ఫలితాలే పొందబోతున్నారు. వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మేష రాశి వారికి మే 6, 7 తేదీల్లో అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. గురు బలం పెరగడంతో వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. వీరికి గురువు లాభస్థానంలో ఉండటంతో వీరి గోచార ఫలితాలు మంచి శుభ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ మేషరాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు అందంగా ఉంటారు. వీరు అందరినీ ఆకర్షించేలా ఉంటారు. వీరు సున్నితమైన మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు నిజాయితీకి మారుపేరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు కుటుంబం పట్ల అధిక ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కెరియర్ పరంగా ఎన్నో ఇబ్బందులు వచ్చినా కానీ వీరు తమ నమ్మకాన్ని అయితే ఎప్పుడూ కోల్పోరు. వీరు ఎదుటి వారి నుండి ఎటువంటి సహాయాన్ని వీరు కోరరు. ఈ రాశి వారికి ఓపిక అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా మొండివారు. వీరికి కోపం తొందరగా వస్తుంది, కోపం తొందరగా పోతుంది, శాంతి అనేది తొందరగా శాంతిస్తారు. అయితే ఈ రాశి వారు అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు నచ్చదు. ఈ రాశి వారికి మే 6, 7 తేదీల్లో రాజయోగం పట్టబోతుంది. వీరి గోచార రీత్యా ఫలితాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి మంచి ఫలితాలనే గురువు ఇవ్వబోతున్నాడు. వీరికి మునుపటి కాలం కంటే ఈ కాలం చాలా బాగుండబోతుంది. వీరు కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకున్న కీలకమైన నిర్ణయాల వల్ల వీరు చాలా ఇబ్బందులకు వీరు గురి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ మేషరాశి వారు కష్టజీవులు. ఈ రాశి వారు చిన్నప్పటి నుండే తమ కుటుంబ బాధ్యతను తమ భుజాలపై మోస్తూ ఉంటారు. వీరు ఏ పని అయినా 100% పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి మునుపటి కాలం కంటే ఈ టైం బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే వీరికి గురు బలం అనేది పెరిగింది. గురు బలం పెరగడం వల్ల అన్ని శుభ ఫలితాలని వీరు పొందుతారు. వీరి గోచార రీత్యా గురువు లాభస్థానంలో ఉండటంతో వీరికి మంచి మంచి అవకాశాలు కూడా వీరికి రాబోతున్నాయి. వీరు ఏ పని తలపెట్టినా మంచి లాభాలనే వీరు పొందుతారు. ఈ మేష రాశి వారు మీరు కోరుకున్నది ఈ టైంలో మీకు దక్కబోతుంది. మీ యొక్క గతంలో ఆపివేసిన పనులన్నీ ఈ టైంలోనైతే పూర్తి చేసుకుంటారు. మీరు ఈ టైంలో మీ లక్ష్యాన్ని మీరు చేరుకోబోతున్నారు. అంటే మంచి ఉన్నత స్థాయికి మీరు ఎదగబోతున్నారు. మంచి మంచి అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. కెరియర్ పరంగా మీరు ఎన్నో విజయాలను సాధిస్తారు. కుటుంబం యొక్క సపోర్ట్ కూడా మీకు ఈ టైంలోనైతే మీకు లభించబోతుంది. ఈ టైంలో మేషరాశి వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ రాశి వారికి ఈ టైంలో ఆకస్మిక ధన ప్రాప్తి కలగబోతుంది. అయితే ఏ వృత్తిలో ఉన్నవారైనా మంచి లాభాలను పొందుతారు. లాభాల వల్ల డబ్బు అనేది మీకు చేతికి అందబోతుంది. మీకున్న సమస్యలను అయితే ఈ టైంలో మీరు తీర్చుకోబోతున్నారు. మీకున్న సమస్యలు అన్నీ ఈ టైంలో తీరిపోతాయి. అప్పుల సమస్యలు అయితే పూర్తిగా తీరిపోయే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. మీరు ఉన్నత స్థాయికి ఈ టైంలో చేరుకోబోతున్నారు. మీకు మంచి ఫలితాలనే గురువు ఇవ్వబోతున్నారు. మీరు అనుకున్నవి అన్నీ, అనుకున్న పనులు అన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. అయితే గతంలో నిలిపివేసిన పనులు కూడా ఈ టైంలోనైతే మీరు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మీ లక్ష్యానికి మీరు చేరుకుంటారు. మీరు మంచి మంచి అవకాశాలను అయితే మీరు దక్కించుకోబోతున్నారు. ఉన్నత స్థాయికి మీరు ఎదగబోతున్నారు. కెరియర్ పరంగా మంచి విజయాన్ని అయితే మీరు సాధించబోతున్నారు. అంటే డబ్బు అనేది మీకు ఈ టైంలో చేతికి అందబోతుంది. మీకు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలే వస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు మంచి లాభాలను అయితే ఈ టైంలో పొందుతారు. మీకు కుటుంబం యొక్క సపోర్ట్ కూడా ఈ టైంలో మీకు ఉండబోతుంది. అయితే ఈ రాశి వారికి ముక్కు సూటితనం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు రహస్య స్వభావులు. వీరి విషయాలు గోప్యంగా ఉంచుతారు. అయితే మీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నా కానీ మీరు ఎవరితో షేర్ చేసుకోకండి. ఆ పని పూర్తి చేసుకునే వారికి ఎవరికి చెప్పకండి. మీకు శత్రువులు అనేది అధికంగా ఉంటారు. ఈ టైంలో మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. ఈ టైంలోనైతే మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. మీ గోచార రీత్యా ఫలితాలు లాభంగా ఉండబోతున్నాయి. మీకు గురువు అనేది లాభదాయంగా ఉండబోతున్నాడు. మీకు మంచి పెద్ద పెద్ద అవకాశాలు అయితే మీరు పొందబోతున్నారు. మీ యొక్క కోరిక అనేది తీరబోతుంది. ఎందుకంటే మీకు ఎప్పటి నుంచో ఒక వాహనాన్ని కొనాలనుకుంటూ ఉన్నారు. అయితే ఈ టైంలోనైతే ఒక వాహనం కొనే యోగం వీరికి ఉంది. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్లు పొందే అవకాశం కూడా ఈ టైంలో మనకు కనిపిస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అయితే మీరు పొందబోతున్నారు. వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి వల్ల వీరి యొక్క సమస్యలు తీరబోతున్నాయి. అంటే వీరికి ఉన్న అప్పుల సమస్యలు తీరబోతున్నాయి. వీరికి గోచార ఫలితాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే గురువు కూడా లాభస్థానంలో ఉన్నారు. అంటే మంచి మంచి లాభాలను గురువు తెచ్చిపెట్టబోతున్నారు. మీరు ఏ పని అనుకున్నా కానీ ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. ఈ టైంలో మీకు శ్రమ కూడా ఎక్కువగా ఉండబోతుంది. గతంలో ఆపివేసిన పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. ఏ వృత్తిలో ఉన్నవారు అయినా ఈ టైంలో మంచి మంచి లాభాలను పొందుతారు. మేష రాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నారు. వీరికి రాజయోగం అనేది పట్టబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ రహస్యంగా చేయండి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. మీకు గురువు అనుకూలంగా ఉండటంతో మంచి ఫలితాలని ఈ టైంలో మీరు ఖచ్చితంగా పొందబోతున్నారు.